God of masses నటసింహం Nandamuri Balakrishna, blockbuster maker Boyapati Srinu దర్శకత్వంలో తెరకెక్కుతున్న akhanda two thaandavam కోసం సినీ లవర్స్ అంతా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక అఖండాను మించి ఈ యొక్క మూవీ ఉంటుందని తాజాగా విడుదలైన టీజర్ చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది. ఇక ఈ యొక్క మూవీని ఫోర్టీన్ రీల్స్ బ్యానర్పై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట అత్యంత భారీ బడ్జెట్లో ఈ యొక్క చిత్రాన్ని నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఎం తేజస్విని నందమూరి సమర్పిస్తూ ఉన్నారు. బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా akhanda two thaandavam నుంచి సెన్సేషనల్ టీజర్ను విడుదల చేశారు మేకర్స్. టీజర్ అదిరిపోయింది. ఇక ఈ యొక్క టీజర్లో బాలయ్య బెస్ట్ బర్త్డే గిఫ్ట్ అందించింది అఖండ టీం. ఇక ఈ టీజర్లో అద్భుతమైన ఎలిమెంట్స్తో పాటు బాలకృష్ణ లుక్కు, అలాగే తన పాత్రకు సంబంధించిన విజువల్స్ కానీ ప్రతి ఒక్కటి ఆకట్టుకుంటూ ఉన్నాయి. ఇక టీజర్లో త్రిశూలం, నంది, మంచుతో కప్పబడిన కైలాసం నేపథ్యంలో మెస్మరైజ్ చేశాయి. ఇది పాత్ర వెనుక ఉన్న రీసెర్చ్. ఇక నా శివుడు అనుమతి లేనిదే ఆ యముడైనా కన్నెత్తి చూడడు, నువ్వు చూస్తావా, అమాయకుల ప్రాణాలు తీస్తావా అంటూ అఘోరా పాత్రలో బాలయ్య చెప్పిన పవర్ఫుల్ డైలాగ్ మెస్మరైజింగ్గా ఉంది. రౌడీలను పక్కకు విసిరే సన్నివేశాలు, త్రిశూలం షాట్ మైండ్ బ్లోయింగ్గా ఉన్నాయి. ఇక ప్రతి ఒక్క షాట్ అద్భుతంగా ఉన్నాయి. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ విడుదల చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే ఇరవై నాలుగు మిలియన్ వ్యూస్ సాధించి టాలీవుడ్ ఇండస్ట్రీలోనే సరికొత్త రికార్డునైతే నెలకొల్పింది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన నాగబాబు గారు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్య గారు టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీరు త్రిశూలం పట్టుకొని విలన్స్ను గాల్లో ఎగిరేసిన సన్నివేశం కానీ, అలాగే త్రిశూలంతో రౌడీలను మెడలు తెంపే సీన్స్ కానీ, మీ డైలాగ్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, షూటింగ్ లొకేషన్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా చూడముచ్చటగా ఉన్నాయి. టీజర్ చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ నాగబాబు చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.